క్రీస్తు మనలను స్వతంత్ర స్వతంత్రముగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనలను చేసినాడా?
కాబట్టి మీరు స్థిరంగా నిలిచి
ఆ స్థిరముగా నిలిచి
మరల దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి.
చిక్కుకొనకుడి అంటుండు. ఆమె చెప్పండి గట్టిగా. ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది మనకి, ఎప్పుడు వచ్చింది? బ్రిటిష్ వారు మనల్ని స్తోత్రం లొంగ తీసి బాగా ఇబ్బంది పెట్టి ఎంతో స్తోత్రం బాధ పెట్టిరు. వారి నుంచి విముక్తి కలిగిందంటే మన చాలా మంది వీరులు బలయిండ్రు, స్తోత్రం గాంధీ వీళ్ళందరూ అలా చేసి చేస్తేనే మనకు అక్కంచెలు విడిపించబడి మనం విజయోత్సవం జరుపుకొని చక్కగా మన జెండాను ఎగరవేసుకుంటున్నాం. ఆమె చెప్పండి గట్టిగా. అలాగనే ఒక్కసారి మనం యేసు రక్తం చేత కడగబడి పాపాలు ఒప్పుకొని పరిశుద్ధ సంఘంలో చేర్చబడి ఆ యొక్క పరిశుద్ధ బలలో స్తోత్రం చేర్చబడిన తర్వాత మళ్ళీ పాపానికి నువ్వు లోబడానికి వీలు లేదు. ఆమె చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. అక్కడ ఏదంటే దాస్యం అనే కాడి, ఆ కాడి నీకుంటే ప్రమాదం కింద అంటుంది. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమును కాడి కిందికి ఆ అందరూ అదే చెప్తారు.
చిక్కుకొనకుడి.
చెప్పరు గట్టిగా హల్లెలూయా, చెప్పరు గట్టిగా హల్లెలూయా. కానీ ఇక్కడ దాస్యమైన కాడి దగ్గరికి వెళ్ళకండి. కాబట్టి దాస్యము అది ప్రమాదం. దాస్యం అంటే స్తోత్రం మనకి ఇబ్బంది, మనకి ఇరుకు, మనకు సమస్య, మనకి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, మనం పడిపోయే సమస్య మనకు లేకపోలేదు. కాబట్టి దేవుని ప్రియులారా, యేసులో సాగుతున్న మనం, యేసు రక్తంలో కడగబడ్డ మనం ఒక స్థిరమైన ఒక స్థిరమైన ఏంటిది నిర్ణయం తీసుకొని ఏ పాపంలో పడగొట్టే ఏ పాప దాస్యమైన కాడి కోరికి వెళ్ళకుండా స్థిరమైన యేసుపై ఉండి మనం నిలుచుండి ముందుకు సాగినప్పుడు దేవునిలో మనం దీవించబడతాం. చెప్పరు గట్టిగా హల్లెలూయా, చెప్పరు గట్టిగా హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియులారా, యేసులో సాగుతున్న మనం, యేసు రక్తంలో కడగబడ్డ మనం, ఓ స్తోత్రం. ఇంకొక మాట తెప్పించి నేను ముగించేస్తాం. మత్తయి సువార్త, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు వచనం చదువుతాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు వచనం. ఏ పోను నువ్వు బాగుంటున్నా.
అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో అని మీ ప్రాణం గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహం గూర్చి అయినను చింతింపకుడి.
చింతించకూడదు.
ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
ఒక్క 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 నిమిషం, కొంచెం ఇరవై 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 మూడో వచ్చింది.
మీ కన్ను చెడినదైతే మీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
చెడినదైతే
మీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది.
గొప్పది.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు.
ఎవడును ఇద్దరు యజమానులకు దాస్యుడుగా ఉండనేరడు.
అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును,
అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లే
లేదా ఒకని పక్షంగా నుండి ఒకని తృణీకరించును.
తృణీకరించును.
మీరు దేవునికి
చూడండి, మీరు దేవునికి సిరికిని నా దాసులుగా ఉండని.
దాసులుగా ఉండనేరరు.
సిరి అంటే ఏంటిది? సంపద. ఎంతమందికి డబ్బులు కావాలరా? అందరికి డబ్బులు కావాలి. చెప్పరా గట్టిగా హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు తప్పు చెప్పిండా? ఏమన్నా ఇక్కడ మీరు ఇద్దరి యజమానులకు దాసులు కానేరరు. పాలేరు, మన తెలంగాణ భాషలో పాలేరు ఉంటే ఒక్కరికే ఉండాలి, ఇంకోనుకుంటే కుదరదు. చేస్తే గక్కడనే పని చేయాలి, నాకే ఉండురా. ఇక్కడ కూడా కదా అంటాడు, సిరికును దేవునికి పొత్తు కానే కాదు. అంటే ఏంటి సిరి అంటే? ఏంటి? సంపద, బాగా డబ్బు కావాలి. ఏ రీతికైనా డబ్బు సంపాదించాలనే ఒక కోరిక మరి క్రైస్తవునికి స్తోత్రం అంత మంచిది కాదు. అది అంటుడు సిరిగుని అలాగనే స్తోత్రములు, మరి నువ్వు దేవునికి స్తోత్రములు. ఏంటట మంచి మాట అక్కడ ఉందన్న, మరి కొంచెం నేను చదువుకుంటే ఆ స్తోత్రం చక్కగా అనిపిస్తుంది. ఏదట అక్కడ చదువు, ఆ మాట రిపీట్ చేయి. ఎవడు ఇద్దరి దాసులకు దాసులుగా ఉండలేనడు, ఒకరు ద్వేషించి ఒకరిని ప్రేమించును. అంతేనా? అదేనా?
ఆ, ఒకరి పక్ష ఒకరి పక్షంగా నుండి ఒకరు తృణీకరించును.
ఆ ఆ ఆ సిరికిని సిరికిని దేవునికి దాసులుగా అంటే అర్థమైంది.
మీరు దేవునికి సిరికిని దాసులు దాసులుగా ఉండనేరరు.
అంటే యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు కూడా ఎట్లయితేంద్రా, ఏ అబద్ధం ఆడితేంద్రా, ఏ మోసం చేస్తేంద్రా, డబ్బులైతే నా బ్యాంకులో రావాలి, జేబులో రావడం అనేది అది అంత మంచిది కాదు నీ దేవునికి. అందుకోసమే మొదట నా రాజ్యము నా నీతిని వెతుకు అన్నాడు. హల్లెలూయా. ఎప్పటికటిగా చాలా మంది క్రైస్తవులు అర్థం చేస్తుర్రు, డబ్బు కావాలి డబ్బు కావాలి. అక్కడ అన్నాడు సిరికి లేకపోతే దేవునికి. నువ్వు దేవుడా దేవుడా ఏసయ్యా ఏసయ్యా నాకు ఇది కావాలి అని చెప్పిన వరకు నీకు డబ్బులు వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది. చెప్పరా గట్టిగా హల్లెలూయా. దేవుని విడిచిపెట్టి అన్ని విడిచిపెట్టి ఊరిలో ఒక ఆమె ఉండే, నువ్వు చేస్తావు ఒక ఆమె ఉండే, ఆమెకు స్తోత్ర డబ్బులు ఇవ్వలేదు.